నాకు నచ్చిందండి, అందరూ వాయిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, నాకు నచ్చింది, నేను చేస్తాను. హాయి ఉంటుంది కదండి. నీకు ఇష్టమేం చేయడము సేవ కాదు. నాకు ఇష్టం అండి, పాటలు పాడడం ఇష్టం, చప్పట్లు కొట్టడం ఇష్టం నాకు, నేను కూడా తస్సేస్తలాడని నేను కూడా ప్రవక్త అయిపోతా, నాకు దేవుడు రాత్రి చూపించాడు కాబట్టి నేను చెప్తా. అరే నాయన, నిన్ను దేవుడు పిలుచుకుంది ప్రవక్త అవ్వడానికి కాదు, దేవుడిని పిలుచుకుంది ఇస్రాయల్ దేశం యొక్క రాజు అవ్వడానికి. He called you to be the king. Don't try to become a puppet, don't try to become a prophet. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క పిలిపించాడు. అందరినీ దేవుడు గుండెలాగానే చేస్తాడండి. గుండె చప్పుడు అంటే చాలా లబ్డమని చాలా హాయిగా ఉంటుంది. అందరినీ గుండెలాగా చేస్తే మరి చేతులు ఎవరు ఉండాలి, బ్రెయిన్ ఎవరు ఉండాలి, కిడ్నీలు ఎవరు ఉండాలి, లివర్ ఎవరు ఉండాలి? దేవుని యొక్క శరీరము, క్రీస్తు యొక్క ఆ సంఘము దేవుడు ఒక శరీరంతో పోల్చితే మరి శరీరంలో ప్రతి అవయవము విలువైంది కాదా? నీ శరీరంలో ఏది ఇంపార్టెంట్ అంటే ఏం చెప్తాం? అన్ని ఇంపార్టెంటే, వేస్ట్ ఏది లేదు మన శరీరంలో. ఒక్కొక్క దాని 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 పని కొరకు దేవుడు ఏం చేశాడు? నియమించాడు కదా. ఈరోజు there is no copy paste for anointing. Today don't try to mimic someone. మళ్ళీ ఒకసారి దేవుని సేవ జ్ఞాపకం చేస్తున్నా. ఈరోజు పేర్లలో కాపీ కొట్టాలా, పాటల్లో కాపీ కొట్టాలా, చివరికి పరిచర్లో కాపీ కొట్టాలా? ఇంకా దేంట్లో ఉంది నీకు ఒరిజినాలిటీ? దేంట్లో ఉంది నీకు ప్రత్యేకత? సిగ్గు అనిపించట్లే? మళ్ళీ దానికి ఏమైనా టైటిల్ ఇవ్వాలి? అనాయింటింగ్. ఏంది మళ్ళీ? అభిషేకం. ప్రవక్తల్లో ఒకడు ఉండడానికి కొరగా దేవుడు పిలుచుకుంది నేను. ఒక్కొక్కడు దేవుడు పిలుచుకున్న పనికి కానీ అభిషేకించబడిన పాత్రగా వాడబడితే చరిత్ర ఎక్కడికో వెళ్ళాలి. ఎందుకు తెలుసా? శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఆత్మ ద్వారా. సంసోను అభిషేక్తుడైన తర్వాత దేవుని ఆత్మ బలముగా తన మీదకి వస్తే గాడిద దవడ చేతిలో పట్టుకుంటే 1000 మందిని ఊచకోత కోసాడు. అది అభిషేకం.